హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీ క్యారెట్ పాయసం. ఇలా టేస్టీ టేస్టీగా పాయసం చేసి పెట్టండి. కూరగాయలు వద్దు తినమనే వాళ్ళు కూడా చక్కగా తినేస్తారు, అంత బాగుంటుంది. కంటి చూపుకు ఎంతగానో ఉపయోగపడే క్యారెట్స్తో పాయసం ఎలా చేయాలో ఇప్పుడు వివరంగా చూసేద్దాం. ముందుగా చిన్న కప్పు బియ్యాన్ని సుమారు యాభై గ్రాములు ఉంటాయి, గిన్నెలో వేసుకుని శుభ్రంగా కడిగి కొద్దిగా నీళ్లు పోసుకుని ఒక ఇరవై నిమిషాల పాటు నానబెట్టుకోండి. బియ్యాన్ని నానబెట్టుకుంటే త్వరగా ఉడికిపోతుంది, పాయసం కూడా చిక్కగా బాగా వస్తుంది. మూడు వందల గ్రాముల క్యారెట్ను తీసుకున్నాను. వీటిపైన ఉన్న పల్చటి పొరను తీసేసుకోవాలి. ఈ సీజన్లో దొరికే ఎర్రటి రంగులో ఉండే ఈ క్యారెట్స్ను తీసుకున్నాను. వీటిలో కొంచెం తేమ ఎక్కువగా ఉంటుంది, లేకపోతే మామూలు క్యారెట్స్తో అయినా చేసుకోవచ్చు. ఇలా క్యారెట్స్ను తురుముకుని దీన్ని కూడా ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకుని కొద్దిగా జీడిపప్పులు వేసి లో ఫ్లేమ్లో వేయించుకోండి. మంచి రంగులో వేగిపోయిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే ప్యాన్లో మరొక స్పూన్ నెయ్యి వేసుకుని తురుముకున్న క్యారెట్ను వేసి ఫ్రై చేసుకోవాలి. దీనిలోని తేమంతా తగ్గి పచ్చివాసన పోయే వరకు ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇలా బాగా మగ్గిపోతుంది. కాస్త కలర్ మారగానే ఇందులోకి నానబెట్టుకున్న బియ్యాన్ని నీళ్ళన్నీ వంచేసుకుని బియ్యాన్ని మాత్రమే వేసుకోండి. వీటిని కూడా మరొక ఐదు నిమిషాల పాటు రెండింటిని కలిపి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత లీటర్ పావు పాలు పోసుకోండి. ఇక్కడ క్రీమ్ పాలు తీసుకున్నాను. క్రీమ్ పాలతో చేస్తే టేస్ట్ బాగుంటుంది, లేకపోతే మామూలు పాలతో అయినా చేసుకోవచ్చు. వీటన్నింటినీ ఒకసారి కలుపుకుని ఉడకనివ్వాలి. బియ్యాన్ని నానబెట్టి వేసుకుంటే త్వరగా ఉడికిపోతుంది. ఇవన్నీ ఉడికి పాలు బాగా చిక్కబడే వరకు దగ్గరగా అవనివ్వండి. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి, అడుగు పట్టకుండా ఉంటుంది. ఇవన్నీ ఉడికి పాలు బాగా చిక్కబడే వరకు దగ్గరగా అవనివ్వాలి. ఒక అరగంట పాటు ఉడికించుకుంటే చిక్కగా వచ్చేస్తుంది. ఇలా ఈ విధంగా చిక్కగా అవనిచ్చామంటే బాగుంటుంది. మనకు కావాలి అనుకుంటే ఇంకొంచెం పాలు కానీ వాటర్ కానీ యాడ్ చేసుకుని పలుచగా చేసుకోవచ్చు. లేదు ఇలా చిక్కగానే ఇష్టపడితే కనుక ఇలాగే ఉంచేసుకోవచ్చు. ఇలా ఉడికిపోయిన తర్వాత దీనిలోకి నాలుగైదు స్పూన్ల మిల్క్ పౌడర్ను, వంద గ్రాముల పంచదారను వేసుకుని కలుపుకోవాలి. పంచదార వేసుకోగానే పాయసం ఇంకొంచెం పలుచగా మారుతుంది. అంతా ఒకసారి ఉండలు లేకుండా కలుపుకుని దీన్ని మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తీపి తక్కువ ఎక్కువ తినేదాన్ని బట్టి చూసి వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వేసిన తీపి సమానంగా ఉంటుంది. మరో రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకుని ఒక స్పూన్ యాలకుల పొడి, వేయించుకున్న జీడిపప్పు, ఇంకా మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏమైనా ఉంటే వేసుకుని అంతా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కంటి చూపుకి ఎంతగానో మేలు చేసే ఈ క్యారెట్స్తో Payasam చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.